అంటే మీలాగా స్టార్డమ్లోకి వచ్చి ఒక ప్రొఫైల్, ఒక ఇమేజ్ అన్ని ఒక ఐకనిక్ స్టేజ్కి వెళ్ళిన తర్వాత మ్యారేజ్ చేసుకున్నప్పుడు మళ్ళీ మీ లెవెల్ మీలాగా ఒక నార్మల్ లెవెల్కి వచ్చి ఉండడం అన్నది it is very difficult అండి. ఇట్ మీకు ఎప్పుడు అంటే ఎప్పుడు ఏ రోజున మీకు ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఎవరు అనుకున్నావు, నేను పెద్ద హీరోయిన్ని మ్యారేజ్ చేసుకున్నాను, జాగ్రత్తగా ఉండు, నోరెత్తకుండాను ఏం మాట్లాడుతున్నావు నువ్వు అన్న సందర్భాలు ఎప్పుడు రాలేదా మీలో?
అలాగా నేను అన్నుంటే నెక్స్ట్ డే వెళ్ళిపోతాడు మా ఆయన, అంత కోపిష్టి.
అంతేనా?
అంతే, సమస్య లేదు అక్కడ. రాసి అవనే ఇంకెవరు ఇంకే ఇంకా సుపీరియర్ అవని ఆయన సంబంధం అవసరం లేదు. He's very adamant in some aspects. You won't him let him down, అస్సలు ఒప్పుకోడు. నేను అంతకంటే ఒప్పుకోను. సో మా ఇద్దరికి ఆ టక్కా ఫోర్ ఉంటుంది ఏదైనా విషయం వస్తే, అందుకని మేము అందులోకి వెళ్ళం.
గ్రేట్. ఇప్పుడు కొంతమందికి అదే అగస్త్య భ్రాత అని భారతంలో ఉంది.
ఎందుకు వచ్చిన బాధ.
అతనికి టైటిల్ లేదు, నేమ్ లేదు. అగస్త్యుడి తమ్ముడు, అగస్త్యుడి అన్నదమ్ముడు, అందుకని అగస్త్య భ్రాత అంటారు. అంటే ఒక ఇమేజ్ లేకుండా పెద్ద ఫ్యామిలీలో ఉన్న వాళ్ళని అగస్త్య భ్రాత అంటారు అనమాట. అదొక నామినిక్లేచర్, ఒక టైటిలింగ్ అనమాట. అలాగే ఇప్పుడు రాసి మొగుడు అంతే, ఇంకేం లేదు అక్కడ పరిస్థితి. గ్రేట్ ఆ విషయంలో, ఎందుకంటే you have given him a kind of image, respect.
And ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మీరు అన్నట్టు raasi husband ఓకే, అది మీలాగా చాలా మంది eighty to ninety percent పర్సన్స్కి they feel like okay ఆయనకేంటి is husband of Raasi అని అనుకోవచ్చు. అది కొన్ని రోజులే. ఆ తర్వాత ఆ రాశి నేను వెనకాల ఆయన ఉండిపోయి ఆయన ఇది తప్ప వేరేది చేయలేక, వేరే ఫీల్డ్ ఈయనకు తెలీదు. He only knows cinema direction, cinema cinema direction, ఇది ఒకటే వచ్చు.
Cinema cinema cinema
సో బయటికి వెళ్ళి ఆయన ఏం చేసినా అప్పుడు కూడా అదేంటి ఈయన ఇలా చే ఈ పని చేస్తున్నారు రాశి వల్ల ఆయన, అప్పుడు కూడా అది మైనస్ అవుతుంది ఆయనకి. అది చాలా మందికి తెలియదు, ఆ యాంగిల్ ఆలోచించరు ఎవరు కూడా.
correct, absolutely.
You understand what I mean? నేను ఫస్ట్ ఆలోచించేది ఆ యాంగిలే, తర్వాత ఇది. నేను ఆ యాంగిల్ ఆలోచిస్తాను కాబట్టి ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి నేను ఉన్నాను. ఆయన ఎంత ఇబ్బంది పడతారంటే కొన్ని ఇప్పుడు మామూలుగా ఇప్పుడు మీరు ఉన్నారు, లేకపోతే ఈ అమ్మాయి ఉంది, ఈ అమ్మాయి హస్బెండ్ ఉన్నారు, ఏమంటే ఇంట్లో ఉప్పు లేదు పప్పు లేదు ఉల్లిపాయలు లేదు తీసుకురంటే టక్కనే టూ వీలర్ వెళ్ళి తీసుకొచ్చేస్తాడు వాళ్ళ ఆయన. మా ఆయన ఎలాగ వెళ్తాడండి? ఇబ్బందే కదా. వెళ్తారు, ఖచ్చితంగా వెళ్తారు, ఖచ్చితంగా వెళ్ళి చేస్తారు.
కానీ మీరు చెప్పాలి కదా, చెప్పరుగా మీరు, ఎందుకంటే తల్లి, చెల్లి, అక్క, దేవుడు, దైవం, దేవత అన్నీ మీరే కదా, అందుకని.
చెప్పను కానీ నేను ఆ ఇబ్బంది ఆయనకి ఎందుకు ఇవ్వాలి? నేను నేను ఎందుకు చెప్పి ఇబ్బంది పెట్టాలి ఆయన్ని? ఆయనకి ఆయనకి ఎందుకు ఇబ్బంది పెట్టాలి అని ఎవరు నాకు మెయిడ్కో ఎవరికో ఒకరికి చెప్ చెప్తానే తప్ప నేను స్కార్ఫ్ కట్టుకుని నేను వెళ్తా సూపర్ మార్కెట్ దగ్గరలో ఉంటే.
కరెక్ట్.
మణికొండలో ఉండేటప్పుడు మా ఎదురుగానే సూపర్ మార్కెట్ ఉండే, స్కార్ఫ్ కట్టుకుని వాకింగ్కి వెళ్ళి వస్తూ వస్తూ నేను వెజిటబుల్స్ తెచ్చుకునేదాన్ని వెళ్ళి.
బాబా నిజంగా అతను మామూలు బంగారం పూలు కూడా కాదండి, వజ్రాలు పొదిగిన బంగారం పూలు ఏవో పూజ చేసి ఉంటాడు.
అంటే ఇప్పుడు even my my family also, అమ్మ కానీ ఇప్పుడు అన్నయ్య కానీ ఎవరైనా సరే ఏంటి ఇంకా ఏంటి ఇంకా అని అడిగితే ఏంటి ఇంకా ఏం కావాలి?
Hundred percent.
ఇప్పుడు ఇప్పుడు మూడో సినిమా ఇప్పుడు ఉంది, ఎంతో ఎంతో పెట్టి పాపం పార్ట్నర్షిప్లో వాళ్ళ ఫ్రెండ్ తోటి చేశారు. ఈ ఇన్ని రోజుల నుంచి అయిపోయి సినిమా బాగుంది, అంత మంచిగా ఉంది, బయటకు వెళ్ళట్లేదు అనేది ఒక ఒక డైరెక్టర్గా యాజ్ అ raasi husband మీరు అన్నట్టు ఆయనకి pain two hundred hundred percent ఉండదు, టూ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. Because ఆయన కూడా సొసైటీలో he is also a man first of all, తర్వాత రాసి వచ్చింది లైఫ్లోకి.
కదా, is a separate entity by himself కదా, own me own own own
He also wants to get his identity, own identity కదా. And also I'm there behind him.
అదో పెద్ద మైనస్ పాయింట్,
అదొక పెద్ద ప్లస్, అంతకంటే పెద్ద మైనస్ ఒక రకంగా చెప్పాలంటే.
మైనస్ మైనస్ ప్లస్ ఏం కాదు
కరెక్ట్గా చెప్పేది. ఆయన సైడ్ నుంచి అలాగెవరు ఆలోచిస్తారు, నేను ఆలోచిస్తా అంతే.
అంతే. ఇంకా అతనికి తిరగలేదు, అతనికి తిరగలేదు.
I all only I pray God after పాప, పాప బాగుండాలి, ఆయన మంచి డైరెక్టర్ అవ్వాలి. This is what I pray, not for me.
అదే మీరు ఇందాక చెప్పింది కరెక్ట్. ఏంటంటే ఎవరికి ఎప్పుడు సక్సెస్ వస్తుందో ఇక్కడ ఎవ్వరికి తెలియదు. అది that is a sure point, అందరూ ఒప్పుకోవాల్సిన విషయం.
మన ఇండస్ట్రీలో మెయిన్
కాకపోతే మీలాగా దాన్ని అర్థం చేసుకుని ఇలాంటి సిచ్యువేషన్స్లో మ్యారేజెస్ ఫెయిల్ అయిపోయినవి కూడా ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి.
ఫెయిల్ అయిపోయినవి ఎక్కువ ఉన్నాయి, చూస్తున్నాం చూస్తున్నాం మనం చాలా.
ఎందుకంటే ఎక్స్పెక్టేషన్స్ రీచ్ అవ్వలేక ఈగో క్లాష్లు రావడం, కాంప్లెక్స్లు, గిల్టీలు.
అవును, ఇప్పుడు ఇదే ఫస్ట్ సినిమా మహారాజశ్రీ ఒక సినిమా చేశారండి. మా మ్యారేజ్ అయిన సెకండ్ ఇయర్ ఏమో చేశారు ఆయన. అనుకోకుండా అదొక పెద్ద సక్సెస్ అయిపోయింది అనుకుందాం, అప్పుడు ఎలా ఉంటుంది కెరీర్ అయింది? అవ్వలేదు కాబట్టి ఈ క్వశ్చన్స్ అన్నీ వస్తున్నాయి. అయితే ఈ క్వశ్చన్స్ ఏమి రావు
ఏం క్వశ్చన్స్ అండి మీ దగ్గర? మీరు అన్నిటినీ ఆన్సర్ అనే ఒక అసలు ఒక పెద్ద రగ్గు, పెద్ద రగ్గు, పెద్ద బ్లాంకెట్ దాని మీద కప్పి అసలు ఒక్క మాట ఏగ వచ్చినా ఏకే ఫార్టీ సెవెన్తో పేల్చేటట్టున్నారు.
కాదండి. ముందు ఏం రక-
మీ ఆయన వైపు ఏగ వచ్చింది అనుకోండి, ఏకే ఫార్టీ సెవెన్ తీసి పేల్చేస్తారు మీరు. ఇంకా అతనికి తిరిగే ఉంది. ఇప్పుడు ఎవరైనా ఇంటి దగ్గర నాకు ఫోన్లు వస్తున్నాయి, మీ ఆయన ఏం చేస్తున్నాడు, ఎన్నాళ్ళు ఇంకాను, ఏంటి రాసి నువ్వు నీ జీవితం లాగా అయిపోయింది అని అడుగుతున్నారు అందరూ. అసలు అభిమాన్ సినిమా దాని మీదే కదా, అమితాబ్ను జయబాదురి గారు చేసిన సినిమా.
జయబాద్రి గారు చేసి
సో బట్ మీరు I personally appreciate that you could keep up that semblance in wedlock life and అన్నీ అర్థం చేసుకుని ఒక మెచ్యూర్డ్ మైండ్తో, that's really you are an example. మీరు ఒక ఉదాహరణ, ఎలా ఉండాలి మనిషి అన్నవాడు, ఎలా బతకాలి అని దాని మీద ఫ్యాంటాస్టిక్. అసలు దాంట్లో తిరగలేదు. కాకపోతే ఒక చిన్న, it is not a controversy అండి, బట్ మీ వైపు దగ్గర నుంచి ఒక చిన్న క్లారిఫికేషను. రాశిని ఓవర్ మెచ్యూర్డ్గా చూపించడం కోసం డ్రగ్స్ ఎక్సర్సైజ్ చేశారు మీ మీద.
ఆ. అది ఇప్పుడు కాదు, నేను హీరోయిన్గా ఉన్నప్పటి నుంచి ఉంది.
అదే అండి, అది ఏంటండి వాట్. నేను ఎప్పుడు ఇప్పుడు నేను మీకు బాగా క్లోజు, మీ బ్రదర్ క్లోజు, ఒక ఒక రకంగా మీ ఫాదర్ కూడా నాకు బాగా తెలుసు, బట్ I never understood అసలు ఏంటిది డ్రగ్స్ ఇవ్వడం ఏంటి?
లేదు, అదే అంత అవసరం కూడా లేదు మా ఫ్యామిలీకి ఫస్ట్ ఆఫ్ ఆల్. Because అమ్మకి, అమ్మ ఇష్టం బయట పెట్టదు, స్ట్రిక్ట్నెస్ ఎక్కువ ఉంటుంది అమ్మ దగ్గర.
నాన్న ఎక్స్ప్రెసివ్, నాకు ఏదైనా అయితే చచ్చిపోతారు ఆయన. సో అంత ప్రేమ నేనంటే. నాకు ఇంజెక్షన్ కాదు కదా, చిన్న ఈగ వాళ్ళు ఈగ ఈగ కూడా కుట్టేద్దామని భయపడతాడు ఆయన. అలాంటిది ఆ మనిషి ఆ మా- ఆ మాట చేస్తారంటే చాలా పాపం.
అవునండి.
పాపం మాటలు మాట్లాడుకోవద్దు. ఏదో దగ్గరుండి చూసి ఆ డ్రగ్ ఏదో నువ్వే సప్లై చేసి నువ్వే ఇంజెక్షన్ చేస్తే నువ్వు మాట్లాడు.
చేస్తే అవునండి.
నీకు ఏ ప్రూఫ్ ఉందని ఏం తెలుసు అని మాట్లాడతారు.
Correct.
My families, I'm blessed అండి. నా family, my brother, my mother and my father, I'm blessed. అవసరం లేదంటారు. ఇప్పుడు మ్యారేజ్ మమ్మీ నేను చేసుకుంటాను పెట్టే మా అమ్మ ఎందుకో నా ఒక మాట అనలా, చేసేసుకో విజ్జి, చూడనా ఎవరినైనా ఎవరికైనా చూడమంటావు ఇదే అన్నది అన్నమాట. Because ఆమెకి ఏంటంటే నేను ఇప్పుడు కూడా నేను వర్క్ చేయడం పెద్దగా ఇష్టపడను. అమ్మ ఎందుకమ్మా హ్యాపీగా ఇంట్లో, నాకు ఇప్పుడు ఇంట్లో ఉండే లైఫ్ నేను చాలా ఇష్టం. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళను. ఈ అపార్ట్మెంట్లో నూట ఇరవై ఫ్లాట్లు ఉన్నాయి. ఒక్క ఫ్లాట్లోకి నేను ఇంతవరకు ఏదైనా తాంబూలం పుచ్చుకోవడానికి పోయానే తప్ప వెళ్ళి కూర్చుని మాట్లాడి టైం పాస్ చేసింది లేదు ఇంతవరకు. నా కూతురు తిరుగుతుంది మొత్తం వంద వంద ఇళ్ళకే తిరుగుతుంది నాకు నా
ఏదో పెద్ద విలేజ్ ఇది, సెపరేట్ విలేజ్.
విలేజ్. ఇక్కడ పక్కింటి ఆంటీ, ఇక్కడ ఈ లెఫ్ట్లో ఒక ఆంటీ ఉంటారు, వాళ్ళతో తప్ప ఇంటరాక్షన్ నాకు. నాకు స్వప్న ఒక ఫ్రెండ్ ఉంటే తను షిఫ్ట్ అయిపోయింది తప్ప ఇంకెవరి పేర్లు, ఏ అపార్ట్మెంట్లో ఏ పిల్లలు, ఏ ఆంటీ ఉంటారు, ఏ అంకుల్ ఉంటారు, ఏ మేడం ఉంటారు అని కూడా నాకు తెలియదు.
కరెక్ట్.
నేనైంది పొద్దున్న లేవడం అయింది, దాని స్కూల్కి ఇంట్లో ఉంటే దాని స్కూల్ టైంకి లెగుస్తాను, రెడీ చేయడం, మేడ్ రెడీ చేస్తే పంపించేసిన తర్వాత నేను ఏదో పూజ ఏదో చేసుకుని వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్ ఏంటి, ఈలోపు నేను లెగిస్తే ఆయన బ్రేక్ఫాస్ట్ ఏంటి, ఈ లంచ్ ఏం ప్రిపేర్ చేయాలి, ఏం వెజిటేబుల్స్ ఉన్నాయి, ఏం వండాలి, ఓకే ఈవినింగ్ అయింది పాప వచ్చేసరికి స్నాక్స్ ఏం కావాలి, ఇంక ఇదే నాకు సరిపోతుంది లైఫ్, రొటీన్ లైఫ్. ఇంకా నేను బయటికి వెళ్ళి వాళ్ళతో స్పెండ్ చేసి వీళ్ళతో స్పెండ్ చేసి ఎగ్జిబిషన్ పెడితే ఎగ్జిబిషన్లో దూరి
మీకు టైం లేదు.
టైం లేదు కదా, ఇష్టం లేదు, ఓపిక ఉండదు దానికి.
ఇష్టం
ఇది కూడా మా అమ్మ చీర, శారీ కూడా నేను కొనుక్కోను. మా అమ్మ మంచి మంచి డిజైనర్ శారీస్ కొంటుంది, ఒక్కసారి కడుతుంది, రెండో రెండోసారి మా ఇంటికి వచ్చేస్తుంది. నేను వెళ్ళి కొనుక్కొని అమ్మ సెలెక్షన్ చాలా బాగుంటుంది. హీరోయిన్ ఉన్నప్పుడు మమ్మీ డ్రెస్సులన్నీ సెలెక్ట్ చేసేది ఒక ఆస్పెక్ట్స్, తర్వాత అన్నయ్య సెలెక్ట్ చేసేవారు.
ఓకే.
సో అలాగే నాకు కొన్ని విషయాలు నేను వదిలేసా మా ఇంట్లోంచి. కిందే పార్లర్ ఉంటుంది, బ్యూటీ పార్లర్, ఫేషియల్ చేయించుకుని నాకు త్రీ ఫోర్ ఇయర్స్ పైన అయింది నేను చేయించుకుని. కిందే అదే నేను అనుకుంటా, సేమ్ ఇదే నా ఫీలింగ్ కూడా, నాకెందుకు ఫేషియల్ బాగానే ఉంది కదా స్కిన్ చాలు.
మీకెందుకు ఫేషియల్? ఎవరో ఈ కొంతమంది ఉంటారు కదా, వాళ్ళకి ఫేషియల్ చేయించుకున్న ఉపయోగం లేదనుకోండి, బట్ కొంతమంది చేయించుకుంటారు.
ఆబ్వియస్లీ
చేయించుకుంటారు అంటే టు లుక్ బ్యూటిఫుల్.
అది బ్లడ్ సర్క్యులేషన్ అది కూడా బాగుంటుందని చేయించుకుంటాను నేను. I'm not against to them. కొన్ని విషయాలకి నాకు బద్ధకం. మా అమ్మ కాల్ చేసి నా హోటల్లో ఎగ్జిబిషన్ పెడుతున్నారమ్మా త్రీ డేస్, చాలా బాగుంటాయి జ్యువెలరీస్ శారీస్ అవన్నీ బాగుంటాయి మా, ప్లీజ్ మా ప్లీజ్ మా ప్లీజ్ మా పిలవద్దమ్మా అని అన్నట్టు. ఇంతకీ వెళ్ళి బయటికి వెళ్ళే పనే ఉండదు, ఇంట్లోనే ఉంటా మూడు రోజులు కూడా, కానీ వెళ్ళను వెళ్ళను.
వెళ్ళరు.
ఫోన్ చేసినా రావద్దులే నువ్వు రావద్దులే నువ్వు రావులే అంటు బద్ధకం కొన్ని విషయాల్లో. హా బద్ధకం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.